పదిహేడు సంవత్సరాల పిల్లోడు ఆడుకుంటున్నాడు అన్నాడు. ముందు పక్కన ముగ్గురికి ఫోన్ చేశాడు ఆడుండి, మేము అది చెప్తా ఉన్నాం. ఆ ఫోన్లో ఉన్న నెంబర్ తీసి ఒకసారైనా ఫోన్ చేసి వాళ్ళు ఎవరో కనుక్కున్నాడా?
కాబట్టి ఒకటి చెప్తాను నేను.
ఆ, అలాగే సార్, మేమంటే వేరే సార్
కనుక్కోవాలి, వాస్తవంగా ప్రైమరీగా కనుక్కోవాలి. ఒక నిమిషం ఉండండి.
ముందు అది కనుక్కోకుండా పదే పదే వచ్చిన పిల్లోడు
మళ్ళీ మళ్ళీ
మీరు విచారణ విచారణ పెట్టండి సార్ ఇంక డైరెక్ట్ గా.
సరే, అది ఒకటి
ఎందుకు తీస్తున్నావు?
కాదు కాదు కాదు, మామూలుగా నేను కొన్నదన్న.
అంటే ఇక్కడికా? అదేంది ఇదేంది ఇదేంది కొన్నవా? ఇదేంది?
కొన్నది కాదు.
ఆ, ఇదేందంటున్నా.
చెప్పేది.
సరే, నువ్వు ఇదేంది చెప్పు చెప్పు.
దాన్ని ఆర్డర్ పెట్టుకున్నాను.
ఎస్ఐ ఫోన్ ఎస్ఐ ఫోన్ వీడియో తీయర్రి.
ఫోన్ చేయ ఒకసారి, ఫోన్ చేసి.
ఆహా, పట్టుకోమాక, ఇంత ఉంచు తర్వాత ఇది. ఆహా, సరే పోనీ.
వీడియో తీసినా?
ఆ, తీస్తున్నా బ్యాండేజ్ ఇదిగో.
ఎవరు ఇది? ఎవరు?
నాయుడుపాలెం అన్న.
నాయుడుపాలెం.
అయితే ఇక్కడ ఎందుకు ఉన్నావు నువ్వు?
మామూలుగా
మామూలుగా లేదు, ఏం లేదు.
ఆర్డర్ వచ్చిందంటే ప్రాక్టీస్ చేద్దామని అక్కడ చేసుకుంటున్నాను.
ఇదేందంటున్నా, చేతికి ఏంది?
లేదు, దీనికి లోపల పంపించాలని చూసిండు.
చూసిండు.
అది లోపల పోగా తగిలి పడ్డది.
అది?
లేదులే, అది లోపల
అది లోపల అది పైన మేము చూస్తున్నాం, అటు పై నుంచి వచ్చి చూస్తూనే
అది లోపల పంపించాలని చూసిండు, పడ్డది కింద అక్కడ పడ్డది. లోపల పోవాలని చూసింది అది.
సుబ్బన్న
అని చెప్పేసి ఆ దానికోసం నాకు తెలిసి
అది లోపల
రాండి వాళ్ళు రమ్మను, సుబ్బన్న రమ్మను.
అంటే మనం ప్రచారానికి వచ్చి చేసుకున్నాను.
ఇప్పుడు పేశారు, ఎప్పుడు పేశారు?
ట్రై చేసిండు.
అది లోపల పంపించాలని
అది లోపల పోక తగిలి కింద పడింది.
పడ్డది అది.
అక్కడ ఎగరేసుకుంటున్నాను.
పోనీ మాకు అటు పోండి, పోనీ, పోనీ మాకు.
ఆయన ఆడిపోతలే కానీ వీళ్ళే ఉంటే డ్రోన్
బ్యా- పెట్టు, చేతి పెట్టుకో, చేతి పెట్టుకో, చేతి పెట్టుకున్నావు కదా.
లోపల పంపించిండు.
డ్రోను
పడ్డది, అది తగిలి పడ్డది. లేదు లేదు లేదు.
ఆ, అన్నా
కంప్లీట్ పడ్డది, పడ్డది. లోపల పోతే ఇంక తగిలి పడ్డది అది. లోపల పోతే పడ్డది.
మేము చూస్తున్నాం, లోపల నుంచి పంపించారేమో అనుకున్నాం. అది తగిలి కింద పడింది, ఆఫీసులోకి వచ్చింది.
ఏమన్నా
ఏం అనాల్సిన
ఆగు చేస్తా. వాడి మీద కంప్లైంట్ పెట్టి లోపల వేపిస్తే సరిపోద్దిలే.
పద్ధతి ప్రకారం మాట్లాడాలి మనం.
పంపించింది ఎవరు?
కాదన్న, మేము చూస్తాం. ఈ డ్రోన్ మనోళ్ళది అనుకున్నాను నేను. మేము ఈడనే ఉన్నాం.
లోపల నుంచి ఏమన్నా మేము ఇక్కడి నుంచే
లోపల పంపించాలని చూసిండు, తగిలి కింద పడ్డది అది.
పడవ నేను ఇవాళ కొన్నాను, నేను చేస్తాను.
లేదు, కొన్నాను.
నాయుడుపాలెం ఎవరు తెలుసు నీకు?
ఇది ఏందిరా కొంటే?
కొంటే బ్యాండేడ్ వేసుకున్నాం, మొత్తం వేసుకున్నాం, అన్ని రకాలుగా డ్రోన్ లోపలికి పంపిస్తున్నాడు.
నాయుడుపాలెం బెన్నయ్యనా? ఎవరు?
ఏయ్.